Hello guys, welcome back to my channel. It's me Telugu Pilla. నేనైతే ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే రాఖీస్ అయితే రెడీ చేశాను. ఎలా రెడీ చేశానో video last వరకు చూడండి, చూపిస్తాను.
నేనైతే ఫోర్ డిఫరెంట్ రాఖీస్ అయితే రెడీ చేశాను. ఒక్కొక్కటి ఎలా చేశానో క్లియర్గా చెప్తాను, video last వరకు అయితే చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మీరు కూడా ఇంట్లోనే. ఫస్ట్ చేసిన రాఖీ అయితే ఉలెన్ థ్రెడ్తో చేశాను.
నార్మల్గా మనం ఇంట్లో వాడుకునే థ్రెడ్ తోటి కూడా ఈ రాఖీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలాంటి ఒక అట్ట ముక్కను తీసుకొని దానికైతే థ్రెడ్ అయితే ఇలా చుట్టేసుకోవాలి. చాలా రౌండ్స్ చుట్టేసిన తర్వాత మధ్యలో అయితే రెండు ఈక్వల్గా అనుకొని మధ్యలో థ్రెడ్ అయితే కట్టేసుకోవాలి.
ఈక్వల్గా కట్టుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా కట్ చేసుకోవాలి.
టూ సైడ్స్ కూడా చాలా నీట్గా కట్ చేసుకోవాలి, అప్పుడే మంచిగా కనిపిస్తుంది రాఖీ.
కట్ చేసిన టూ సైడ్స్ని మంచిగా రాఖీలాగా సెట్ చేసుకోవాలి.
నీట్గా కనిపించడానికి నేనైతే ఇలా చేస్తున్నాను.
ఇంకా దీనికైతే స్టోన్స్ పెట్టి ఇంకా మంచిగా అయితే రెడీ చేసుకుందాం.
స్టోన్స్ అతికించడానికి నేనైతే ఓహెచ్పి షీట్ అయితే వాడుతున్నాను. ఇదైతే మనకి స్టేషనరీ షాప్లో అయితే దొరుకుతుంది, ఫైవ్ రూపీస్కి.
స్టోన్స్ అతికించడానికి నార్మల్ ఫెవికాల్ యూజ్ చేయకుండా ఇలాంటి గ్లూ యూజ్ చేయండి. ఇదైతే చాలా బాగా స్టిక్ అవుతుంది. ఇలా అన్ని స్టోన్స్ని అయితే నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా మంచిగా రెడీ చేశాక దీన్ని అయితే రాఖీకి అయితే అతికించాలి గ్లూ తోటి. దీన్నైతే ఒక థ్రెడ్ తీసుకొని దాన్నైతే మిడిల్లో అయితే పెట్టేసేయాలి. నేనైతే నా దగ్గర ఉన్న స్టోన్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను, అందుకనే ఈ రాఖీకి టూ సైడ్స్ అయితే దారంకి ఇవే వైట్ స్టోన్స్ అయితే అతికిస్తున్నాను. టూ సైడ్స్ థ్రెడ్కి అయితే స్టోన్స్ పెట్టడం వల్ల ఇంకా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
నేను చేసిన ఫస్ట్ ఉలెన్ రాఖీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ అయితే లాస్ట్లో పెట్టాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగా వచ్చింది.
ఇదైతే సెకండ్ రాఖీ. నేనైతే సెకండ్ రాఖీని సిల్క్ థ్రెడ్ తోటి అయితే ట్రై చేశాను. కొంచెం కష్టం అనిపించింది సిల్క్ థ్రెడ్ తోటి.
ఈ సిల్క్ థ్రెడ్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, అసలు పట్టుకోవడానికే రావడం లేదు. దీనికి ఉలెన్ రాఖీకి అయితే సేమ్ ప్రాసెస్ అనమాట, అందుకే ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. దీనికైతే కొంచెం స్టోన్స్ అయితే డిఫరెంట్గా పెట్టేశాను అనమాట.
ఈ సిల్క్ థ్రెడ్ రాఖీని అయితే కొంచెం సింపుల్గానే చేశాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది. వీడియో లాస్ట్లో చూసేయండి తప్పకుండా. థర్డ్ రాఖీ అయితే నేనైతే క్లేతో అయితే చేశాను. ఇలా బ్రో అని లెటర్స్ చేసేసి దానిపైన అయితే స్టోన్స్ అతికిచ్చేసాను.
ఈ క్లే అయితే నేను టూ మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను, ఏదో చేద్దామని తీసుకున్నాను. ఫైనల్గా దీనికైతే యూజ్ అవుతుంది. నేను చేసిన లెటర్స్ అయితే కొంచెం పెద్దగా అనిపించినాయి, ఒకవేళ మీరు ట్రై చేస్తే కొంచెం చిన్నగా చేసుకోండి. స్టోన్స్ అయితే త్రీ లెటర్స్కి అయితే మంచిగా అతికిచ్చేసాను.
ఈ క్లేతో చేసిన రాఖీ అయితే నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది.
ఇంకా స్టోన్స్ అన్నీ అతికించిన తర్వాత దీనికి మ్యాచింగ్ థ్రెడ్ అయితే పెట్టేశాను. ఫైనల్ లుక్ అయితే లాస్ట్లో చూసేయండి. ఇది వచ్చేసి ఫోర్త్ రాఖీ అనమాట. దీన్ని అయితే ఓహెచ్పి షీట్ యూజ్ చేసి మొత్తం స్టోన్స్తో అయితే చేశాను.
నాకు కావాల్సినంత షీట్ అయితే నేను కట్ చేసుకున్నాను.
అన్ని స్టోన్స్ని అయితే ఇంకా నీట్గా అయితే అతికిచ్చేసుకున్నాను. ఇలాంటి స్టోన్ రాఖీస్ అయితే బయట అయితే చాలా ఎక్కువ ప్రైస్ అయితే చెప్తారు. ఇంకా బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అనవసరంగా మనీ అయితే వేస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను చేసిన ఫోర్ రాఖీస్ అయితే నాకైతే బాగా నచ్చేసాయి. వీడియో లాస్ట్ వరకు చూసి ఈ ఫోర్ రాఖీస్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్లో చెప్పేసేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో రెజిన్ రాఖీస్ కూడా రెడీ చేస్తాను, ఫొటోస్ పెట్టి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడడం మర్చిపోకండి. చాలా తక్కువ మనీ ఖర్చు పెట్టి మనం ఇంట్లోనే మన చేతులతోటి మనకు నచ్చినన్ని రాఖీస్ అయితే మనకు నచ్చినట్లుగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా బయట కొనుక్కొచ్చి కట్టే రాఖీస్ కంటే మనం ఇలా మన చేతులతో రెడీ చేసి మన బ్రదర్స్కి అయితే కట్టుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడడం అస్సలు మర్చిపోకండి.
Please do like, share, subscribe to It's me Telugu Pilla.